వెంకటనాథాయ విద్మహే సుఖిదానందయ ధీమే తన్నో రాఘవేంద్రచోదయాత్ ఓం వెంకటనాథాయ విద్మహే తిమ్మన్న విమహే తిమ్మణపుత్రీమే తన్నో ఓం విద్మహే వ్యాసరాజాయ వ్యాసరాజాయీమే తన్నో ఓం వెంకటనాథాయ విద్మహే విద్మే సుఖిదానందీమహే తన్నో రాఘవేంద థాయే సఖిదానందయ ధీమే తన్నో రాఘవేంద ప్రచోదయా ఓం వెంకటనాథాయే తిమ్మణపుత్రీమే తన్నో రాఘవీ ప్రచోదయాయ విద్మే వ్యాసరాజాయీమే తన్నో రాఘవేంద్రచోదయాథాయ విద్మే సఖిదానందయ ధీమే తన్నో రాఘవేంద్రచోదయాత్ चोदयात् ॐ वेङ्कटनाथाय विद्महे तिम्मण्णपुत्राय धीमहि तन्नो राघवेन्द्रप्रचोदयात् ॐ प्रहदाय विद्महे व्यासराजाय धीमहि तन्नो राघवेन्द्रप्रचोदयात् ॐ पूज्याय राघवेन्द्राय सत्यधर्मरताय च भजतां कल्पवृक्षाय रमतां कामधेनवे नमः